హాయ్ గాయ్స్, సరదాగా సాయంత్రం మన కాజాలో పునుగులు తిందామని బండికి వచ్చేసాను. శ్రీలక్ష్మి పునుగులు అనమాట. ఇక్కడ వేడివేడిగా వేపేస్తున్నారు పునుగులన్నీ. సరే తిందామని శ్రీలక్ష్మి నరసింహ ఈ బండి దగ్గరికి వచ్చాం. ఈ బండి దగ్గర చాలా ఫేమస్గా అన్నీ హాట్ హాట్గా అప్పుడే రెడీ చేస్తున్నారు అనమాట. ఒక పెనం చూసారా ఎంత సలసలాడుతుందో. నేను వచ్చేసి వెళ్ళి 2 ప్లేట్లు కట్టండి పార్సల్ అని చెప్పాను. ఎందుకంటే అక్కడ తినడానికి మొత్తం కొట్టు మొత్తం లేపేస్తానని అక్కడ తినకుండా పార్సల్ చెప్పాను అనమాట. బాబాయ్ ఏమేమి ఉంటాయో అడిగితే చాలా రకాలు చెప్పాడు. ఆ రకాలు ఏంటో ఒకసారి అడిగి చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఏంటో చూడండి.
బజ్జీ, గారె, పకోడీ, వడ, పునుగు. అయ్యా.
బాబాయ్ చెప్పిన ఐటమ్స్ విన్నారు కదా, ఇవన్నీ అలా చెప్తాను కానీ మనకు 2 ప్లేట్లు కడేశాడు. మనం ఫాస్ట్ ఫాస్ట్గా తెచ్చేసాం అనమాట. ఎక్కడికి? మన రూమ్కి తెచ్చేసి దాన్ని పట్టు పడదామని ఇంకా అలా మెట్లు ఎక్కుకుంటా మన రూమ్కి వెళ్ళిపోయాం. రూమ్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఇంకా ఓపెన్ చేయడమే. ఓపెన్ చేసి కుమ్మేయడమే. అబ్బా అదిగో ఎంత బాగున్నాయి చూడండి. 8దో 9దో వేసాడు. చట్నీ మాత్రం అదుర్సబ్బా. మీరు ఒక ముద్దనండి, నేను తింటాను తర్వాత. అది నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా లాగించేస్తున్నాను. చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. టేస్ట్ మాత్రం వర్తబుల్, ఎందుకంటే చాలా టేస్టీ, చాలా క్రంచీ క్రంచీగా ఉన్నాయి. నాకు బాగా నచ్చి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కుమ్మేశాను. ఇంకా లాస్ట్కి వచ్చేసింది వేళ్ళు కూడా నాకేసాను. సరే తర్వాతగా అందరికీ గుర్తుంచుకోండి, చెత్త మాత్రం డస్ట్బిన్లో వేయాలి, ఇది మాత్రం మర్చిపోకండి. ఇంక చల్ల పునుగులు ప్లేట్ వచ్చి 20 రూపాయలు. అలాగే అడ్రస్ పెడతాను, మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి మామా.